సభకు అధ్యక్షత వహించిన ఎంపీడీఓ మేడం శివపార్వతి గారికి, పిఆర్ఏఈ రాంబాబు గారికి, ఎక్స్జెడ్పిటిసి భాగ్యరావు గారికి, ఏపీఓ గారికి, అట్లాగే ఇక్కడికి విచ్చేసిన ఎంపీడీఓస్ మేడమ్స్ అండ్ అందరికీ, అట్లాగే ఇక్కడ వచ్చిన స్టాఫ్ అందరికీ, సచివాలయ స్టాఫ్కి, సెక్రటరీస్కి, గ్రామ పెద్దలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఫస్ట్ సెప్టెంబర్ పదో తారీఖున మేము ఇక్కడ శంకుస్థాపన చేసామండి మ్యాజిక్ డ్రైను. ఆ రోజు పీడీ గారు వచ్చారు, శంకర్ గారు. ఆ రోజు పీడీ గారు, ఏపీడీ గారు, మన ఎంపీడీఓ మేడం శివపార్వతి గారు వచ్చి శంకుస్థాపన చేసిపోయాం. తర్వాత సెప్టెంబర్ పది శంకుస్థాపన జరిగింది కదా, సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున ఆల్రెడీ వేసేసాం మేము, మామూలుగా డ్రైన్ కట్టేసాం, ఏది మ్యాజిక్ డ్రైన్. ఆ రోజు మన ఎన్ఆర్ఈజిఎస్ డైరెక్టర్ షణ్ముఖ్ గారు, అట్లాగే అడిషనల్ కమిషనర్ శివప్రసాద్ గారు, జాయింట్ కమిషనర్ మన సునీత మేడం గారు, chief and quality control officer Gopi గారు, మన మేడం గారు అందరూ వచ్చారు ఆ రోజు. ఆ రోజు వచ్చి క్షేత్రస్థాయిలో మన ఎన్ఆర్ఈజిఎస్ స్టాఫ్కి, ఏపీఓస్, మన టీఎల్ కానీ అందరికీ మన ఆరు జిల్లాల నుంచి వచ్చారు. ఆ రోజు అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు. ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరు చూశారు, ఎట్లా చేశారు మీరు, ఎట్లా చేశారని మమ్మల్ని అడిగారు. మేమన్నీ వివరాలన్నీ చెప్పేసాము. మరి తర్వాత ఈ మ్యాజిక్ డ్రైన్లు కట్టాలని మా మేడం గారు, ఎంపీడీఓ మేడం గారు మాట అన్నారు. మేము కడతారని అంటే మేడం గారు మీరు ఏది చెప్పినా మేము అది చేస్తామండి, మీ మాటని మేము విలువిస్తాము, మేము కట్టేస్తామండి, అది లాస్ అయినా లాభం అయినా ఎంత అనేది నేను చూడాల, కట్టాలి అన్నారు మేడం గారు, నేను కట్టేస్తానన్నా. అది ఎంత వచ్చిందో కూడా నాకు తెలియదు, ఇప్పటికి కూడా నేను చదువుతున్నది. ఎందుకంటే పైలట్ ప్రాజెక్ట్ కింద బొర్రవారిపాలెం తిక్కిరెడ్డిపాలెం పంచాయతీ నుంచి బొర్రవారిపాలెంలో మ్యాజిక్ డ్రైన్ కట్టమని పైలట్ ప్రాజెక్ట్ కింద మన గ్రామాన్ని శాంక్షన్ చేశారు. మన గ్రామాన్ని శాంక్షన్ చేశారంటే గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో పన్నెండు పన్నెండు గ్రామ పంచాయతీలని వేదికగా తీసుకొని ఈ మ్యాజిక్ డ్రైన్లు కట్టాలని చెప్పారు. మన దుగ్గిరాల మండలంలో, మన గుంటూరు జిల్లాలో దుగ్గిరాల మండలంలో చింతలపూడి, ఆ చింతలపూడిలో మూడు వందల యాభై మీటర్లు మ్యాజిక్ డ్రైన్కి వాళ్ళు అనుమతి ఇచ్చారు. అట్లాగే మేడికొండూరు మండలం, మేడికొండూరు మండలంలో మంగళగిరిపాడు, అది మూడు వందల ముప్పై మీటర్లు. అట్లాగే తెనాలి మండలం, తెనాలి మండలంలో కొలకలూరు, కొలకలూరులో నూట అరవై మీటర్లకి ఆమోదం తెలిపారు వేసుకోమని. అట్లాగే మా తిక్కిరెడ్డిపాలెం పంచాయతీలో మన బొర్రవారిపాలెం గ్రామంలో రెండు వందల మీటర్లు మ్యాజిక్ డ్రైన్ కట్టుకోమని అవకాశం ఇచ్చారు. మేడం గారు చెప్పినాక పైలట్ ప్రాజెక్ట్ కింద మన ఊరు శాంక్షన్ అయిందంటే మన మండలం మొత్తం మీద తిక్కిరెడ్డిపాలెం బొర్రవారిపాలెంలో సీసీ సీసీ మ్యాజిక్ డ్రైన్ కట్టమని చెప్పారు. కాబట్టి మేడం గారి మాటకి మేము విలువ ఇచ్చి మేడం గారు చెప్పినట్టు మేము సీసీ ఇక్కడ మ్యాజిక్ డ్రైన్ కట్టామండి.
పంచాయతీ బొర్రవారిపాలెం, తిక్కిరెడ్డిపాలెం రెండు కలిసి. మరి ఈరోజు మేము ఈ పంచాయతీలో మరి డ్రైనేజీ ఏ మా మా మేడం గారు ఆదేశాలతో మరి మా సర్పంచ్ గారు చేయాలనంటే మరి నష్టం వచ్చిద్దామని చెప్పి అన్నాడు. నేను అమౌంట్ తక్కువ కాబట్టి నష్టం వచ్చిద్దామని చెప్పి ఆయన దృష్టిలో ఉంది. అయినా కానీ చేయాలి, ఈ మ్యాజిక్ డ్రైనేజీ అంటే చేయాలి అనేది ఆయన దృష్టిలో ఉంది. మా సర్ మా ఎమ్మెల్యే గారు కూడా మా సర్పంచ్ గారిని మరి నష్టానికి కూడా చేశాడని ఆయన ఎంతో మొన్న వచ్చినప్పుడు ఆయన్ని మెచ్చుకున్నాడు. ఈ రోజున ఈ డ్రైనేజీ వల్ల గ్రామంలో దోమలు పెడదంటూ ఉండదు సార్. ఇప్పుడు మేము గతంలో రెండు వేల పద్నాలుగులో డ్రైన్లు కట్టాము. ఆ డ్రైన్లో వాటర్ ఉండి అంత దోమ మామూలుగా లేదు. వాళ్ళ ఈ రో ఈ వాళ్ళ ఈ డ్రైనేజీ ఎక్కడ కూడా దోమ కనపడటానికి వీలు లేదు. కాబట్టి ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. మీ ఇక్కడ మీరు ప్రతి మండలం నుంచి జిల్లా జిల్లా నుంచి ప్రతి మా జిల్లాలో ప్రతి మండలం నుంచి వచ్చిన వాళ్ళందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.